హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ Priya Pratish. ఈరోజు మేక కిల్లి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మేక కిల్లి వేసుకోవాలండి. అలాగే నేను లివర్ పీసెస్ కూడా వేసుకున్నాను. బాగా వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. అలాగే మరో స్పూన్ గరం మసాలా పేస్ట్ వేసుకున్నానండి. బాగా కలుపుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు వేయించుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి వేయట్లేదండి. చాలా సింపుల్, చాలా హెల్తీ రెసిపీ అండి. హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.